మంచినీరు అందరికీ ఇంటింటి కొళాయిలు ఇస్తామని మాటల ద్వారా చెప్తున్నారు తప్ప పరిష్కారం చేయడం లేదు. ఇప్పుడు రానున్న కాలం వేసవికాలం, ఇప్పటికే ఉష్ణోగ్రత 45 డిగ్రీలు ఉంది, ఇంక ఉష్ణోగ్రత పెరిగే ఆ పరిస్థితి ఉంది. ఇవాళ అందరూ పేదోళ్ళు, లేబరు ఇవాళ కూలీకి వెళ్ళే పరిస్థితి, మంచినీరుకి దూర ప్రాంతాలకు తిరిగే పరిస్థితి ఉంది. ఇక రెల్లువీధిలో అయితే నీరు కొండ 2 రూపాయలు 3 రూపాయలు వ్యక్తిగత కాలనీలు ఉన్న దగ్గరికి వెళ్ళి కొనుక్కునే పరిస్థితి కూడా ఇవాళ రెల్లువీధిలో ఉంది. గారమ్మ కాలనీకి గతంలో వచ్చి ఫిర్యాదు చేసినప్పుడు కూడా మేము వారం రోజుల్లో పరిష్కారం చేస్తాం, నీరు అందిస్తాం అని చెప్పి హామీ ఇచ్చారు తప్ప నీరు గారమ్మ కాలనీకి ఇప్పటి వరకు కూడా పూర్తిగా అందే పరిస్థితి లేదు. బుట్టిరానగర్ కాలనీ కానీ ఎన్కేరేజ్ కాలనీ కానీ పూర్తిగా నీరు అందడం లేదు. కానీ సమస్య ఉంది, మన ట్యాంకర్ల ద్వారా ఇచ్చిన నీరు ప్రజలకు అందుబాటులో రాదు. కొత్త ట్యాంకులు కడతాము, ఇంటింటికి కొళాయిలు ఇచ్చేస్తామని గత 10 ఏళ్ళు బట్టి చెప్తున్నారు, పత్రికా ప్రకటనలు ఇస్తున్నారు. ఆ కొత్త ట్యాంకులు తెండి, ఇంటింటికి కొళాయిలు ఇవ్వండి. కానీ అంతవరకు ఈ వేసవిలో ప్రజలకి నీరు పుష్కలంగా అందించే విధంగా నీరు అందించాలని చెప్పి, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి, ప్రతి మనిషికి 60 లీటర్ల నీరు ఇవ్వాలని చెప్పేసి. అలాగైతే ఇవాళ పాలకొండ జనాభా 36,000 జనాభా ఉంది, 60 లీటర్లు ఇవ్వాలంటే 20 లక్షల లీటర్లు దాటి ఇవాళ ప్రజలకు సరఫరా చేయాలా? ఇక ట్యాంకర్ల కెపాసిటీ ఏమో 8 లక్షల లీటర్లకే ఉంది. మరి ఇంత గ్యాప్ ఉన్నప్పుడు మరి ఏం ప్రతిపాదన చేస్తున్నారు? ప్రభుత్వం మీద ఏం ఒత్తిడి తీసుకొస్తున్నారు? ఇక్కడ పాలక వర్గం ప్రజలు నీరు సమస్య పరిష్కరించాల్సిన బాధ్యత పాలక వర్గానికి లేదా అని మేము ఇవాళ అడుగుతున్నాం. పాలక వర్గానికి ఇవాళ వీధుల్లో మంచినీరు ఇవ్వాలని కానీ, వీధి లైట్ల సమస్య కానీ, మురికి కాలువల సమస్య కానీ, డంపింగ్ యార్డ్ సమస్య కానీ పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఈ 12 ఏళ్ళు పాలక వర్గాలు వైఫల్యం చెందడం వల్ల ఇవాళ ప్రజలు రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవాళ పాలక వర్గాలు గ్రూప్ తగాదాలు మాని మున్సిపాలిటీ అభివృద్ధికి చర్యలు చేపట్టాలని చెప్పి ఇవాళ వెంటనే మంచినీరు సమస్య జగనన్న కాలనీ వాళ్ళు వస్తే రోజు తప్పించిన రోజు ట్యాంకర్ ఇస్తాం, అడగడానికి వచ్చిన రోజు ఒక ట్యాంకర్ పంపిస్తారు. ఒక ట్యాంకర్ అక్కడ ఉన్న జనాభా ఏంటి, ఎన్ని లీటర్లు మనం పంపిస్తున్నాము, ఈ లెక్కలు కూడా ప్రాథమికంగా వేయకుండా ఒక ట్యాంకర్ వెళ్ళి ముఖ్యంగా ఈ చివరి ప్రాంతాల్లో పూర్తిగా నీరు ఎక్కడైతే అందడం లేదో అందని ప్రాంతాలకి ఈ వేసవిలో ట్యాంకర్ల ద్వారా సమగ్రంగా అందే విధంగా నీరు అందించే విధంగా చర్యలు చేపట్టాలని, ప్రతి ఇంటికి వాస్తవంగా 200 రూపాయలకే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కనెక్షన్లు వేయాలి. దురదృష్టం ఏంటంటే పాలకొండ మున్సిపాలిటీలో ఆ విధంగా వేయలే. 7,000 రూపాయలు ఎవరు కడితే వాళ్ళ కెపాసిటీ ఉన్నా లేకపోయినా వాళ్ళకి వేసారు తప్ప ఇక్కడ జీవోని అమలు చేయలేదు. 200 రూపాయలకి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ మున్సిపాలిటీలో వాటర్ ట్యాంక్ వేయాలి. కానీ ఆ పద్ధతిలో వేయకుండా 7,000 కట్టే వాళ్ళకి మాత్రమే ట్యాప్లు వేశారు. ట్యాప్లకి నీరు రాకపోయినా కనెక్షన్ మాత్రం డబ్బులు మాత్రం వసూలు చేస్తారు. ఈ పరిస్థితి పాలకొండలో ఉంది. ఈ రోజు మహిళా సంఘంగా వినతి పత్రం అందజేసి వెళ్లాలని వచ్చాం. ఈ సమస్య పరిష్కరించకపోతే మొత్తం ఈ ప్రాంతాల్లో బాధలు పడుతున్న మహిళలందరూ వచ్చి ఇక్కడే వంట వార్పు చేసుకుని ఇక్కడే కూర్చుంటాం. వారం రోజులు మీరు టైం ఇస్తున్నాం. ఈ వారం రోజుల్లో ఈ రైల్వే సమస్య గానీ గారమ్మ కాలనీ సమస్య గానీ పరిష్కారం చేయకపోయినట్టయితే మొత్తం మహిళలందరూ వచ్చి మున్సిపల్ ఆఫీసర్ వంట వార్పు చేసుకుని ఉంటామని చెప్పేసి దానికి కావలసిన వచ్చిన పరిణామాలకి ఇక్కడ ఉన్న పాలక వర్గము అధికారులే సమాధానం. వీధుల్లో మీరు కమిటీలు వేయండి. ఏ వీధిలో ఎన్ని కాలువలు ఈ 3 మాసాల్లో తీశారు. మేము లేదు వీధి గ్రామ సభలు జరపండి. మీరు మీ టైంలోనే గతంలో జరిగినవన్నీ బయటకు తీయండి, బయటకు తీయండి. మీ 12 రోజులు వచ్చారు, వీధుల్లో గ్రామ సభలు పెట్టండి. ఎన్ని పుడుకులు తీశారు, ఎన్ని లైట్లు వేశారు, ఎన్ని మొక్కలు గుడిశారు, వీధి జనమే చెప్తారు. గ్రామ సభలు ప్రతి వీధికి పెట్టండి. ఈ 30 లక్షలు 50 లక్షలు ఖర్చు ఎక్కడైందో ఆ విచారణ జరపండి, ఏం తప్పేం లేదు. ఆ విషయాలన్నీ కూడా ప్రజలకి తెలుసు, ఇక్కడ పరిపాలించిన వాళ్ళకి తెలుసు. కానీ ఇవాళ మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. రెల్లు వీధిలో బోర్ కూడా పనిచేయడం లేదు, ఉప్పు నీరు బోర్ కూడా పనిచేసే పరిస్థితి లేదు. తక్షణమే ఆ బోర్ కూడా పర్యవేక్షణ చేసి వెంటనే ఆ బోరుని రిపేర్. జనం ఎప్పుడు అలా సహనంతో ఓర్పుతో ఉండరు. అది సహనం కోల్పోయిన తర్వాత దాని వచ్చిన పరిణామాలు మనం అందరం చూస్తున్నాం. అందుకని అవన్నీ సమస్య కాదు. మీరు చెప్పడంలో మేము తప్పేం పట్టము.